భీమిలి నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాం. ఎన్నికల ప్రచారంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, ఎమ్మెల్యే అభ్యర్థి గంటాలు వెల్లడి. భీమిలి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థి శ్రీభరత్లు వెల్లడించారు. నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారానికి కూటమి నేతల నుంచే కాకుండా ప్రజల నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. భీమిలి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి ప్రజలకు గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను వివరిస్తున్నారు. ఆనందపురం మండలం గిడిజాల, దిబ్బడిపాలెం గ్రామంలో జరిగిన బహిరంగ సభలో నేతలు మాట్లాడారు. ఈ బహిరంగ సభ మూడు పార్టీల నేతల్లో నూతనోత్సాహాన్ని నింపింది. భీమిలి నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వంలో విధ్వంసం సృష్టించారని, ఇక్కడి భూములను ఆక్రమించుకున్నారంటూ ఆరోపణలు చేశారు. ఐదేళ్ల పాలనలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టలేకపోయారని ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. ఒక్క జూనియర్ కాలేజీ కూడా నిర్మించలేకపోయారని, ఋషికొండను విధ్వంసం చేసి విల్లాలు నిర్మించుకున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను మూసివేశారని, ప్రజా వేదికను కూల్చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ కూటమి విజయంతోనే ఇవన్నీ పునరావృతం అవుతాయని చెప్పారు. ఎమ్మెల్యేగా గంటాను, ఎంపీగా తనను ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని అమలు చేస్తామని చెప్పారు. సంక్షేమ పథకాలు నిలిపేస్తామనడంలో వాస్తవం లేదన్నారు. ప్రజలు, గ్రామ పెద్దలు ఆలోచించి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని గంటా కోరారు.
అంటే బయట నుంచి ఎక్కువ మంది వచ్చి ప్రాంతాల్లో సెటిల్ అవుతా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా వందలు వేలు అపార్ట్మెంట్లు నిర్మాణం అవుతా ఉన్నాయి. అంత శరవేగంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతా ఉంది. మొన్న ఐదేళ్లు కూడా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఈ ప్రాంతం రూపురేఖలు పూర్తిగా మారిపోయి ఉన్నాయి. మరి అనుకోకుండా దురదృష్టం, ప్రజలు ఒకసారి మోసపోయాం. ఆయన మాటలు నమ్మి ఆయనకు ఒక అవకాశం ఇచ్చాం, దాని ఫలితం మనం అనుభవిస్తా ఉన్నాం. అందుకే ఈ రోజు మనం చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మాత్రం మనం పొరపాటు చేసినా, ఏ మాత్రం మనం ఏదైనా ప్రలోభాలకు, లేకపోతే బెదిరింపులకు, లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికి ఇదయ్యి మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం పూర్తిగా అంధకారం కాబోతా ఉంది. మన పిల్లల భవిష్యత్తు ఇది కాబోతా ఉంది. అందుకే మీరు అందరూ కూడా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ, మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, ఏదైతే రేపు ఎన్నికల్లో భారీ మెజార్టీ ఇవ్వాలని. ఎలాగూ ఎన్నికల్లో మనం గెలుస్తున్నాం, గెలవటమే కాదు భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. గెలిచిన తర్వాత మళ్ళీ విజయోత్సవానికి మళ్ళీ ఈ ప్రాంతంలోకి వద్దాం. విజయోత్సవానికి వచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ మనం ఇక్కడే కూర్చొని మరి మీ పెద్దలతోటి, ముఖ్యంగా నాయకులతోటి, అన్ని పార్టీల నాయకులతో కూడా మాట్లాడి ఈ ఆరో వార్డు ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఏమేం కార్యక్రమాలు చేయాలి, యువతను ఎలా భాగస్వామ్యం చేయాలి, పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని దీని ఒక రోల్ మోడల్ వార్డుగా చేసుకుందామని చెప్పని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ.
ఒకరి మధ్యలో ఒకరు కొంత డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ బయట వాళ్ళు మన మీద అటాక్ చేసేటప్పుడు మనం సహించగలుగుతామా? ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇందాక సందీప్ మాట్లాడుతూ చెప్పారు దట్ ఇవాళ స్పీచ్ అయిపోయిన తర్వాత రాకరా వాళ్ళు జనసేన కుర్రోళ్ళు కొందరు ఫోన్ చేసి రెచ్చగొడతారని. అంటే వాళ్ళ ప్రయత్నమే అది. ఇవాళ మన కూటమి మధ్యలో చిచ్చులు పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు తప్పకుండా ఓడిపోతారు, లోపల నుంచి వచ్చి మనల్ని బెదిరిద్దామని. కోరాడ రాజబాబు గారు కూడా గత నాలుగేళ్ళు కలిసి సేల్ అయ్యాము, చాలా ప్రోగ్రామ్స్ చేశారు. ఇన్ఫాక్ట్ ఈ రాష్ట్రంలోనే మా ఇన్ఛార్జీలందరితో కంపేర్ చేసుకుంటే యాక్టివిటీస్ చాలా బాగా కష్టపడి చేసిన అభ్యర్థుల్లో ఒకరు ఆయన. అండ్ ఆనందపురం మండలానికి కూడా స్థానికుడు అవడం వల్ల ప్రత్యేకంగా ఇక్కడ వాళ్ళు చాలా మంది బాధపడి ఉంటారు. కానీ గంటా గారు ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా ఉండడం, అనుభవపరుడు, మాజీ మంత్రి అవడం వల్ల గంట గారు ఇక్కడ అభివృద్ధి ఎట్లా చేయాలి, ఇవాళ వాళ్ళు చేసే ఈ విడదీసే రాజకీయాన్ని ఎట్లా ఎదుర్కోవాలని అనేక అంశాలు బాగా ఎదుర్కోగలుగుతారని బలంగా నమ్ముతున్నాను. అండ్ ఇవాళ బీజేపీ కూడా రామనాయుడు గారు మాట్లాడారు. ఇవాళ బీజేపీతో ప్రత్యేకంగా వెళ్లాల్సిన అవసరం ఏంటి అంటే, ఇవాళ జనసేన టీడీపీ వెళ్ళి మనం రాష్ట్రంలో గెలిచిన రాష్ట్ర వ్యాప్తంగా అప్పు మూడున్నర లక్షల కోట్ల నుంచి పన్నెండు లక్షల కోట్లు దాటేసింది. ఇక్కడ ఆనందపురంలో మీకు జూనియర్ కాలేజ్ రేపు కట్టాలన్నా, ఇక్కడ రోడ్డుని డెవలప్ చేయాలన్నా, బస్సు ఫెసిలిటీ ఇక్కడ డెవలప్ చేయాలన్నా, ఫ్లవర్ మార్కెట్ బిల్డ్ చేయాలన్నా, మార్కెట్ యార్డ్ బిల్డ్ చేయాలన్నా అన్నిటికీ మనకి ఇవాళ మనం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి మన డబ్బులు తెచ్చుకునే పరిస్థితిలో మనం ఉండాలి. మామూలుగా మన రాష్ట్రం బాగుండుంటే మనం సొంత నిధులతో చేసుకునే వాళ్ళం. కానీ ఇవాళ రాష్ట్రం మీద అప్పు సంవత్సరానికి మనకి వడ్డీ
ఇప్పటికే భీమిలిలో విజయం ఖరారైందని, భారీ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలందరూ సహకరించాలని నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో Janasena incharge Panchakarla Sandeep, T D P incharge Korada Rajababu తదితరులు పాల్గొన్నారు. మరోవైపు జీవీఎంసీ ఆరో వార్డ్ బక్కనపాలెంలో వైసీపీ నుంచి పలువురు నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం బహిరంగ సభ నిర్వహించారు.